ఫ్రెండ్స్, మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మనిషి యొక్క జీవన విధానంలో మార్పులు సంభవిస్తున్నప్పటికీ సంప్రదాయబద్ధమైనటువంటి వంటకాల విషయంలో మాత్రం ఆదరణ రోజు రోజుకు పెరుగుతుంది. మంగళగిరి బైపాస్ రోడ్డు సమీపంలో ఓ బామ్మ చూపరులను ఎంతగానో ఆకట్టుకునే విధంగా రుచికరమైనటువంటి పాతకాలం నాటి పులి బొంగరాలు వంటలు చేస్తూ అందరిని ఆకట్టుకుంటూ ఉంది. సాయంత్రం అయితే చాలు స్కూల్ పిల్లలు, పెద్దలు అందరూ కలిసి గుమ్మిగూడి ఎంతో రుచికరమైనటువంటి ఆ పులి బొంగరాలను ఆస్వాదిస్తూ ఉంటారు. చూడటానికి రోడ్డు పక్కనే లభించేటువంటి తక్కువ ధరతో కూడుకునే స్నాక్స్ అయి ఉండొచ్చు, కానీ ఒక్కసారి కనుక తిన్నట్లయితే మళ్ళీ మళ్ళీ రావాలి అనిపించే విధంగా రుచికరంగా ఉంటుందంటున్నారు స్థానికులు.
పులి బొంగరాలు ఎలా తయారు చేస్తావు?
అట్టుపిండే కయ్యా, బియ్యపిండి, మినపిండి.
కొంటారా అందా? జనం వస్తారా కొనటానికి బాగా? ఎన్ని రోజులు పులవాలి అది?
ఎన్నో రోజులు పులవక్కర్లా, ఇవాళ వెళ్తే రేపు పొద్దున్నే పెడతాం.
మీ కోడలేదా?